METRO UDAYAM న్యూస్ కి స్వాగతం. ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారు మంత్రి సీతక్క. మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ మండలం గాంధీనగర్ బాలికల గురుకుల పాఠశాలలో 2 నెలల క్రితం నిద్ర చేసి విద్యార్థుల సమస్యలు తెలుసుకుని విద్యార్థులకు త్వరలోనే కంప్యూటర్ ల్యాబ్ ఏర్పాటు చేస్తామని మాట ఇచ్చి నిలబెట్టుకుని ప్రారంభించారు. కొత్తగూడ మండలంలో పర్యటించిన సీతక్క సుమారు 108 మంది లబ్ధిదారులకు కల్యాణలక్ష్మి చెక్కులను అందించారు. అనంతరం మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని ప్రారంభించారు.
చాలా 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 thanks madam. December 25వ తారీఖు నాడు నైట్ హాల్ట్ మరి గాంధీనగరం పాకాల కొత్తగూడ మండలం మా ములుగు నియోజకవర్గం మహబూబాబాద్ జిల్లాలో ఉన్నటువంటి రాష్ట్రంలోనే అత్యున్నతంగా ఉండేటువంటి గురుకుల పాఠశాలలో, అమ్మాయిల గురుకుల పాఠశాలలో వారితో ఆడి పాడి వారితో నిద్రించి వాళ్ళ సమస్యలు తెలుసుకున్నాం. ఆ రోజు తెలుసుకున్నప్పుడు వాళ్ళు వెంటనే మాకు ఒక బోర్ కావాలన్నారు. 2 డేస్లో బోర్ ఇచ్చినాం. వాళ్లకు బిల్డింగ్ ఫ్లోర్ కానీ ఇంకా రూమ్స్ కావాలంటే వాటి కోసం కూడా 28 లక్షలు ఇచ్చి వర్క్ శాంక్షన్ చేయించడం జరిగింది. అదేవిధంగా వాళ్ళందరి పిల్లల కోసం ఒక ల్యాబ్, కంప్యూటర్ ల్యాబ్ కావాలన్నారు. ఈరోజు జగతి ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో వారి యొక్క సహకారం తీసుకొని 20 కంప్యూటర్స్ కూడా ఇచ్చి ల్యాబ్ కూడా ఓపెన్ చేయడం జరిగింది. 2 కోట్లతోటి పెద్ద ఎత్తున బిల్డింగ్ కూడా ఇక్కడ మరి నిర్మించడం జరుగుతుంది. మన ఏజెన్సీ ప్రాంతాల పిల్లలకు, మారుమూల అటవీ ప్రాంతాల్లో చదివే పిల్లలకు సాంకేతిక విద్య అనేది లేకపోవడంతో బయటి ప్రపంచంతో మన పిల్లలు పోటీ పడలేకపోతున్నారు. నేను మంత్రి అయిన కాడ నుంచి కూడా వివిధ మరి డిపార్ట్మెంట్స్ కానీ, అదేవిధంగా సంస్థలు, వ్యక్తులు, స్వచ్ఛంద సంస్థలు, సిఎస్ఆర్ కంపెనీస్, కార్పొరేట్ కంపెనీ, చిన్న చిన్న స్మాల్ ఇండస్ట్రీస్ ఉన్నటువంటి వాళ్ళ దగ్గర వచ్చే డబ్బుతోటి మరి కంప్యూటర్లు కూడా ఇవ్వడం జరిగింది. గతంలో ఒక 100 కంప్యూటర్లు ఇవ్వడం జరిగింది వేరే వేరే స్కూళ్ళల్లో కంప్యూటర్ విద్యను అందించడం కోసం. అదేవిధంగా ఈరోజు మన గాంధీనగరం గురుకుల పాఠశాలలో 20 కంప్యూటర్లు ఇచ్చి ఆ పిల్లలకు ఇన్స్ట్రక్టర్ను కూడా తొందరలోనే నియామకం చేస్తాం ఈరోజు. ఎందుకంటే మళ్ళీ హాలిడేస్ వస్తే పిల్లలందరూ వెళ్ళిపోతారు కాబట్టి వాళ్ళకి ఇది ఇక్కడ మరి పెట్టాలని ఏర్పాటు చేసినాం. తొందరలోనే ఇన్స్ట్రక్టర్ని కూడా పెడతాం. అదే కాకుండా ములుగు నియోజకవర్గంలో ఇంగ్లీష్ విద్యను కూడా మరి ప్రాథమికంగానే లెర్న్ అండ్ రీడ్ అనేటువంటి ఒక కాన్సెప్ట్ తోటి లీఫ్ అనేటువంటి సంస్థ, దిశ అనేటువంటి సంస్థలు వచ్చి మన ములుగు నియోజకవర్గంలో దాదాపుగా 50 స్కూళ్లను దత్తత తీసుకున్నారు. మీరు చూసిరు మన కొండపర్తిలో, కొండపర్తి అనేది ఒక ట్రైబల్ విలేజ్, డీపెస్ట్ ఫారెస్ట్లో ఉంది. అది మరి గవర్నర్ గారు దత్తత తీసుకున్నారు. అక్కడ పిల్లలందరూ కూడా మంచిగా ఇంగ్లీష్లో పాట పాడారు, ఇంగ్లీష్లో మాట్లాడుతున్నారు. ఆ రకమైనటువంటి విద్యను కూడా మేము మారుమూల ప్రాంతాల్లో ఇంట్రడ్యూస్ చేసి వివిధ సంస్థలు, వ్యక్తులు, ఎన్జిఓస్ యొక్క సహకారం తీసుకొని మన పిల్లలు కూడా ఆత్మ గౌరవం, ఆత్మవిశ్వాసంతో ముందుగా అడుగు వేయాలని, ఇంగ్లీష్ విద్యను చిన్నతనం నుంచే నేర్పాలని మనం ఇట్లాంటి ట్రైనింగ్స్ కూడా ఇస్తా ఉన్నాం టీచర్స్ కానీ పిల్లలకు. అదే కాకుండా నా శాఖలో మరి ఇప్పుడు ఏదైతే అంగన్వాడీ సెంటర్స్లలో కూడా నర్సరీని కూడా మేము పెట్టడం జరిగింది. నర్సరీ ఏబిసిడీలు నేర్పిస్తారు. అంతకుముందు కేవలం ఆట పాట నేర్పించేది అంగన్వాడీ సెంటర్లలో, ఫీడింగ్ ఇచ్చేది, తిండి. కానీ ఇప్పుడు విద్యను ఇస్తున్నాం. వాళ్ళకి 56 రకాల ఆడుకునే ఐటమ్స్ ఇచ్చినాం, బుక్స్ ఇచ్చినాం, బట్టలు కూడా కొత్త యూనిఫామ్స్ కూడా అంగన్వాడీ సెంటర్లలో ఇప్పుడు ఇస్తా ఉన్నాం, మనం ఇచ్చినాం గత సంవత్సరం. కాబట్టి ఇవాళ నేనున్నా ఎంత మాట్లాడగలిగినా వేరే ప్రాంతాల కాడికి పోయినప్పుడు ఇంగ్లీష్, హిందీ అనేది మనకు రాకపోవడంతో మనం చెప్పాల్సినటువంటి అంశాలను వ్యక్తీకరించలేకపోతున్నాం. మన పిల్లలు కూడా మరి వేరే దేశాలకు వెళ్ళినప్పుడు, వేరే రాష్ట్రాలకు వెళ్ళినప్పుడు, లేదా వేరే ప్రపంచవ్యాప్తంగా వచ్చేటువంటి ఒక పోటీ ప్రపంచంలో ఇంగ్లీష్ రాక వెనుకబడి ఉండకూడదని, కంప్యూటర్ నాలెడ్జ్ లేక వెనుకబడి ఉండకూడదని వాళ్ళకి ఈ రకమైనటువంటి ఇంగ్లీషు ప్లస్ కంప్యూటర్ నాలెడ్జ్ని కూడా మేము ఇస్తా ఉన్నాం. నాకు చాలా సంతోషం. మా ములుగు నియోజకవర్గం, ములుగు జిల్లాలో అందరికి కూడా ఇలా అన్ని స్కూళ్ళల్లో ఎస్టాబ్లిష్ చేసేంత వరకు విశ్రమించేది లేదని తెలియజేస్తాం.
మీరు విశ్రమించడం.
అదేవిధంగా పనిచేయని వాళ్ళకు పనిష్మెంట్ కూడా ఉంది. కాన్సన్ట్రేషన్ చేసి మా లక్క పనిచేసే వాళ్ళే మా ప్రాంతాలకు అవసరం. మేము పని చేస్తాం, మేము చేస్తాం, మీరు చేయండి, మేము చేయమంటే కుదరదు. కాబట్టి కొంతమంది అధికారులు బాగా పనిచేస్తున్నారు, మా దృష్టిలో ఉన్నది. పనిచేయని వాళ్ళకు ఖచ్చితంగా ట్రాన్స్ఫర్సే కాదు, పనిష్మెంట్తో కూడినటువంటి మరి అది కూడా ఇవ్వడం జరుగుతుంది. ప్రతి సంవత్సరము మరి రాము గారి పేరు మీద ఇక్కడ కొత్తగూడ మండల హెడ్ క్వార్టర్లో వారి వర్ధంతి సందర్భంగా మంచి చలివేంద్రం కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది. ఈ సంవత్సరం ఎండల యొక్క తీవ్రతను బట్టి ముందస్తుగానే ఈ కార్యక్రమాన్ని ఓపెన్ చేయడం జరిగింది. అదే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా మా పంచాయతీరాజ్ శాఖ ఆధ్వర్యంలో మండల హెడ్ క్వార్టర్లలో గ్రామ పంచాయతీ అధికారులతోటి ఇలా చలివేంద్ర కేంద్రాలు కూడా పెట్టి మండల హెడ్ క్వార్టర్లకు వచ్చేటువంటి ప్రజలకు మరి మండలానికి వచ్చిన సందర్భంగా నీళ్లు అందుబాటులో ఉంచే విధంగా ఈరోజు మరి మా అధికారులకు కూడా ఆదేశించడం జరిగింది. నిన్న గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలో నిన్న ములుగు కలెక్టర్ గారు ములుగు కేంద్రంలో రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా మరి గ్రామ పంచాయతీ నుంచి చలివేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగింది. రేపెల్లుండి ఇక్కడ కూడా గంగారం కానీ కొత్తగూడెంలో కానీ మేజర్ విలేజ్లలో కూడా ఏర్పాటు చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మండల జిల్లా హెడ్ క్వార్టర్లలో మా పంచాయతీరాజ్ శాఖ ఉన్న పరిధిలో అన్నిట్లో కూడా ఇలా చలివేంద్రం కేంద్రాలు పెట్టి ప్రజల యొక్క అంటే వాళ్ళు మండల హెడ్ క్వార్టర్కు వివిధ పనుల నిత్యం వచ్చినప్పుడు వాళ్లకు మంచినీటి సౌకర్యం కల్పించాలనే ఉద్దేశంతో ఈసారి మండల హెడ్ క్వార్టర్లో చలివేంద్రం ఓపెన్ చేస్తా ఉన్నాం. అదే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైనా మంచి మనసుతోటి పబ్లిక్ వచ్చేటువంటి వాళ్లకు అక్కడక్కడ ఇలా చలివేంద్రం కేంద్రాలు పెడితే కూడా మంచిదని కోరుతా ఉన్నాం. మా శాఖ పెడుతుంది, మీరు కూడా మాతో చేయి కలిపి పబ్లిక్ వచ్చిపోయేటువంటి వాళ్లకు అందుబాటులో ఇలా చలివేంద్రం కేంద్రాలలో సహకారం అందించాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం.